హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఇలా గనక మీరు ఇంట్లో చేశారనుకోండి, ఈ టేస్ట్కి మీ ఇంట్లో వాళ్ళు ఫ్యాన్ అయిపోతారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. అలాంటి ఎగ్ కర్రీకి మన ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అలాంటి రెసిపీని షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో గుడ్లని వేసుకోండి. గుడ్లు వేసేసుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. అయితే ఉడికించేటప్పుడు ఇందులో సాల్ట్ కనుక వేసామనుకోండి, గుడ్లు పైనున్న పొట్టు అనేది ఈజీగా వస్తుంది అనమాట. అందుకు సాల్ట్ వేసేసుకొని ఉడకబెట్టుకొని బాగా ఉడికిపోయిన తర్వాత పైనున్న పెంకు తీసేసి ఇలాగా ఒలుచుకోండి. నెక్స్ట్ వీటికి ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే ఘాట్లు పెట్టలేదు, ఎందుకంటే పైన ఎల్లో అనేది కనిపిస్తుంది, ఒకవేళ విడిపోద్దేమో అని చెప్పి పెట్టలేదనమాట. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మనం ఒలిచి పెట్టుకున్న గుడ్లను వేసేయండి. నెక్స్ట్ ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసి హై ఫ్లేమ్ మీద గుడ్లను వేపండి. ఎప్పుడు కూడా గుడ్లు హై ఫ్లేమ్ మీద వేపాలి. అట్లు వేసినా ఆమ్లెట్ వేసినా ఏది వేసినా సిమ్లో వేసామనుకోండి సాగినట్లు ఉంటుంది అనమాట. గుడ్లు ఇలా ఒకసారి వేగిపోయిన తర్వాత తీసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో 3 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసేయండి. వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇవి త్వరగా వేగాలి అంటే ఇందులో కొద్దిగా ఉప్పు వేసామనుకోండి త్వరగా వేగిపోతాయి. జస్ట్ కొంచెం సేపు వేగితే చాలు. తర్వాత 3 మీడియం సైజు టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసాక టమాటాలు లైట్గా సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపించినట్టు ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఆపేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు టమోటాలు పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఇవి చల్లగా అయ్యేలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. గిన్నెలో 3 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకొని పెరుగులో గడ్డలు లేకుండా ఇవన్నీ కూడా అందులో బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. ఇందులోనే మీకు నచ్చితే గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఏమో ఉల్లిపాయలు కూడా చల్లగా అయిపోయి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత 5 నుంచి 6 జీడిపప్పు పలుకులు వేసేసి వీలైనంత మెత్తగా మీకు అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూసారా, ఇలా మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు మసాలాలన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు కూర వండుకోవడం అనమాట. రెస్టారెంట్ సీక్రెట్ అవే అనమాట. ఇప్పుడు ఇందాక ఉల్లిపాయలు వేయించుకున్న కడాయిలోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి అందులో 2 యాలకులు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని ఇలా ముక్కలుగా కట్ చేసేసి అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి ఇవి లైట్గా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది బాగా వేగిపోయిన తర్వాత ముందు పెరుగు మిశ్రమాన్ని వేసుకోండి. పెరుగు మిశ్రమం అంతా కూడాను ఈ ఆయిల్లో బాగా కలిసిపోవాలి. కలిసిపోయి బాగా వేగిపోయి మరలా ఆయిల్ రిలీజ్ అవ్వాలన్నమాట. చూసారా, ఇలా రావాలన్నమాట.
ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేయండి. వేసేసిన తర్వాత ఈ పేస్ట్ కూడాను ఆయిల్లో బాగా కలిసిపోవాలి. కలిసిపోయి ముందు పెరుగు మిశ్రమం లాగానే మొత్తం ఆయిల్ అంతా రిలీజ్ అవ్వాలన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. చూసారా, వీడియో క్లిప్లో చూపించినట్టు ఈ విధంగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత మసాలాలు వేసుకుందాము. పావు టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేయండి. వేసేసి మొత్తం అంతా కలిపేసి మిక్సీ జార్లో కొంచెం నీళ్లు తొరిపేసి ఆ నీళ్ళని వేయండి, మరీ ఎక్కువ కాదనమాట. చూసారా, ఇలాగనమాట. వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసిన తర్వాత ఉప్పుని చెక్ చేసుకొని మరలా ఒకసారి కలిపేసి ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లను వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత సిమ్లోనే ఉడికించుకుంటే కాసేపటికి ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. అప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేయండి. అలాగే కొద్దిగా కసూరి మేతి వేయండి. కసూరి మేతి ఉంటే మాత్రం స్కిప్ చేయొద్దు అనమాట. వేసేసిన తర్వాత మరలా మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు మనం ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా ఉండాలి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడాను ఇలా రావాలన్నమాట. ఈ కర్రీతో మనం బిర్యానీలో అయినా తినొచ్చు అనమాట. ఈ గ్రేవీతో చపాతీ అలాగే రైస్. నేనైతే బెస్ట్గా రైస్కే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా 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 బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక్కసారి ఈ రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కర్రీని చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఎగ్ కర్రీకి ఫిదా అనమాట. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.